చెప్పండి సార్.
శివయ్య, ఫోన్ చేస్తే ఎంపీ ఫోన్ కట్ చేస్తున్నావు.
ఎస్పీతో మాట్లాడుతున్నాను, అందుకే ఫోన్ కట్ చేశాను.
శివయ్య, నీకు లంచం ఇచ్చేగా బిజినెస్ మొదలు పెట్టాను, మరెందుకు నన్ను పట్టుకోవడానికి వచ్చావు?
నిన్నెవరు పట్టుకోవడానికి వచ్చింది? హైవేలో ఏదో కిడ్నాప్ అని మాకు సమాచారం అందింది, అందుకే చెక్ చేస్తున్నాం. ఇప్పుడు చెప్పు, విషయం ఏంటి? హలో హలో, లైన్లో ఉన్నావా? హలో, లైన్లో ఉన్నావా లేదా?
రేయ్ లేపండి రా వాణ్ణి.
డబ్బు కొట్టేసినోడు టోల్ గేట్ దాటకూడదు.
తిన్నగా తిరుపతికి వెళ్తున్నావు, హుండీలో డబ్బు వేస్తున్నావు, నీకు కొడుతున్నావు గొండు.
స్పీడ్గా పోనీ, స్పీడ్గా పోనీ. రేయ్, వాళ్ళు కరూరు టోల్ గేట్ దాటకూడదు. రేయ్ ఆ పాపు, అక్కడ బండి సపరేట్గా వెళ్తుంది చూడు. రేయ్ ఆపండి రా, ఆపండి, ఫాలో చేయి.
వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు అనుకుంటా.
అలాగా, ఇప్పుడు ఏం చేద్దాం?
బాస్, దొరికామంటే మన ముగ్గురికి చాకిరీ పెడతారు. చెప్పేదానండి, మీరు ఇప్పుడు వెళ్ళిపోండి. రేపు ఉదయాన్నే మనం మీట్ అయ్యి డబ్బులు షేర్ చేసుకుందాం.
నువ్వు జాగ్రత్త boss.
Suresh, jump
Ramesh, jump. Ramesh.
చెప్పండి సురేష్.
ఫోన్ ఆఫ్ లో ఉంది రమేష్.
ఆన్ చేసి మాట్లాడండి సురేష్.
నా ఫోన్ కాదు రమేష్, అతని ఫోన్ ఆఫ్ లో ఉంది రమేష్.
అయితే వాడిని ఆన్ చేయమని చెప్పండి.
అదే ఆఫ్ లో ఉందే.
అయితే వాడు కాల్ చేసి ఆన్ చేయమని చెప్పండి సురేష్.
పిచ్చి సన్నాసిలాగా ప్రశ్న మీద ప్రశ్న వేసి నాకు పిచ్చెక్కించకు రమేష్.
సమాధానమే ప్రశ్నలా అడిగి నన్ను చంపకండి సురేష్.
దేవుడా!
ఎవర్రా?
గురు, చిన్న గురు.
ఎవర్రా గురువు?
హైదరాబాదులో ఉండి గురువు అంటే ఎవరో తెలీదా? మా గురువు అదరగొడతాడు.
అజిత్తా?
తర్వాత
శింబు.
రే, ఆ చిన్న కుర్రాడేంట్రా గురువు ఎలా అవుతాడు? ఆ తర్వాత ఇంకెవర్రా?
ఆ పేరేంటో మర్చిపోయానే. రజనీకాంత్కి పోటీగా వచ్చాడే.
రేయ్ నిన్ను అసలు రజనీకి పోటీ ఎవరొస్తారా? తర్వాత ఎవర్రా?
ఆయన పేరులో కూడా ఒక స్టార్ ఉంటుంది.
స్టారా? Megastar, top star,
లేదు,
సూపర్ స్టార్,
వద్దు,
biryani star,
నహి నహి,
5 star, 4 star, top star, 5 star.
Kabhi నహి, లేదు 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 లేదు.
అచ్చా రే, పైన కూడా ఇంతమంది స్టార్లు ఎవరు లేర్రా. నువ్వు చెప్పినవాడు ఏ స్టార్ రా?
అది మధ్యలో ఇలా ఇలా ఆడుతుంది, ఇక్కడి నుంచి రావడం లేదు.
షిట్, పవర్ కట్ అయిందే.
కరెక్ట్గా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు. ఆయనే power star. You are right, absolutely right.
తిన్నావు కదరా.
So Ajit, Simbu, power star వీళ్ళు ముగ్గురే వచ్చారు కదా?
ఆ ముగ్గురే వచ్చారండి, వీళ్ళే correct.
Hey Jinda, pick up the mask man. గుండంకుల్, కమాన్. ఎవరితను?
గుండు,
హో, తీసేయండి గుండంకుల్. Now
same old గుండు.
ఏరా, గుండంకులకి మాస్క్ వేసినా వెయ్యకున్నా ఎవరో తెలుస్తోంది, కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ఎవరో తెలీదు.
ఈయన మాస్క్ వేసుకున్నా వేసుకోకపోయినా చూసేదానికి ఒకేలా ఉన్నాడండి.
అంకుల్, వాడి మొహం పగలగొట్టండి అంకుల్.
రా, ఈ ఫేస్ చూడగానే చెప్పాలనుకున్నామని చెప్పేస్తావరా నిన్ను?
లేదండి. అయ్యో,
గుండంకుల్, just jump him in the store room.
నా పళ్ళు పోయినాయి.
వీడిని లోపలేసేయండి రా.
అయ్యో, రక్తం రక్తం.
గుండంకుల్, ఆంధ్రాలో ఇప్పటి వరకు మన దగ్గర ఎంతమంది మోసపోయారో వాళ్ళ లిస్టు మొత్తం నాకు కావాలి.
ఓకేనా?
సురేష్, నాకెందుకో డౌట్గా ఉంది. చాలాసార్లు ఫోన్ చేశాను, ఆఫ్లోనే ఉంది. డబ్బు అంతా తీసుకుని ఎస్కేప్ అయిపోయి ఉంటాడు.
రమేష్, 100 మంది నేరస్తులను అనుమానించవచ్చు, ఒక్క నిరపరాధిని అనుమానించవచ్చా? మనం మిస్ చేసుకున్న డబ్బులు మనకే తీసుకొచ్చి ఇచ్చినవాడు తప్పకుండా తెస్తాడు.
వాడు పిలిచేంతవరకు వెయిట్ చేయలేం సురేష్.
నువ్వు ఇలా ఆలోచించి చూడు.
ఎలా?
సపోజ్ ఒకవేళ బై ఛాన్స్ ఆపోజిట్ గ్రూప్ లో ఇరుక్కుని ఉంటే మంచివాడు మంచివాడే, చెడ్డవాడు చెడ్డవాడే, మంచివాడు చెడ్డవాడిని కలిసినా చెడ్డవాడు మంచివాడిని కలిసినా మంచివాడు మంచివాడే.
అన్నీ ఒకటే చెప్పి చావండి. ఏమీ అర్థం కాలేదా?
నాకు మాత్రం అర్థమై చెప్పానా? రా వెతుకుదాం.
అమ్మా, మావయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది.
ఏదైనా బయట ఊరికి వెళ్ళుంటాడు.
మీకు దగ్గర వాళ్ళు, మీ బంధువులు, బాగా ఫ్రెండ్స్, వీళ్లలో ఒక ఇద్దరు పేర్లని మీరు రీకలెక్ట్ చేసి చెప్పగలరా శివాజీ?